సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారం కోసం ప్రశ్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును ఇవ్వండి. ఈ రోజున మన దగ్గర ఉన్న అర్జీ, ప్రస్తుత రోజుల్లో వివాహం జరిగిన వెంటనే రిజిస్ట్రేషన్ చేయడం అనేది చాలా ముఖ్యమైపోతుంది మన అవసరాలకు. అలానే వధూవరులు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వధూవరుల పేర్లను సంబంధిత అధికారులు పరిశీలిస్తారు. వెడ్డింగ్ కార్డులో వధువు పేరు ఒక విధంగా ఉండి ఆధార్ కార్డులో ఒక విధంగా ఉన్నప్పుడు ఇదేమిటని ప్రశ్నించినప్పుడు వచ్చిన అర్జీ ఇది. వారు అంటే ప్రస్తుతం జాతకాల ప్రకారం పేరు మార్చుకొని వెడ్డింగ్ కార్డు ముద్రించుకున్నారు. అప్పుడు మీరు తహసీల్దార్కి గారికి అర్జీ పెట్టుకోవాలని వారు సూచిస్తే అప్పుడు ఆ వధువు రాసిన అర్జీ ఇది. నా పేరు నా ఆధార్ కార్డు నందు నాగ వెంకట మణికుమారిగా నమోదై ఉన్నది. నా లగ్న పత్రిక నందు నా పేరు వెంకట నాగమణికుమారిగా ముద్రితమైనది. నాగ వెంకట మణికుమారి మరియు వెంకట నాగమణికుమారి అని రెండు పేర్లు నాకు సంబంధించినవే. పై రెండు పేర్లతో నన్ను నా బంధువులు, నా శ్రేయోభిలాషులు పిలుస్తారు. నా వివాహ రిజిస్ట్రేషన్ నిమిత్తం నాకు రెండు పేర్లు ఒకరివే అని ధృవీకరించుచు one and same person certificate మంజూరు చేయ ప్రార్థన. ఇటువంటి సమస్యతో ఉన్న వారికి ఈ అర్జీ దోహదపడుతుందని భావించడమైనది. ధన్యవాదములు.